నమస్తే, నేను నాగశ్రీ, nagasree diaries స్వాగతం. చిన్నపట్నం పట్టు చీరల అంగడి స్టోర్కి వచ్చానండి. వచ్చేది శ్రావణ శుక్రవారం కదా. నాకు హ్యాండ్లూమ్ శారీస్లో కొంచెం రిటర్న్ గిఫ్ట్స్ అంటే ముత్తైదులు పెట్టడానికి కొన్ని శారీస్ కావాలి. నాతో పాటు మీకు కూడా యూజ్ అయ్యేలాగా మనం ఈ వీడియో చేద్దాం. అయితే ఈ వీడియోలో అన్నీ కూడా హ్యాండ్లూమ్ ఉండేలాగా నేను అడిగాను. మరి ఎటువంటి శారీస్ ఇస్తారు, ఎంత ధరలో ఉన్నాయి, అది కూడా మనకి కొంచెం రీజనబుల్గా ఒక ఫైవ్ థౌజండ్ బిలోలో ఉంటేనే బాగుంటుంది అనిపిస్తోంది. నేను అవే శారీస్ మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. అబ్బాయి సర్దేస్తున్నాడు సీరియస్గా. ఇవేంటమ్మా ఇవి ఇంత బాగున్నాయి?
ఇవన్నీ మీకు కుప్పడం పట్టు వస్తాయండి.
కుప్పడం పట్టా?
కుప్పడం పట్టు మీకు దీంట్లో ఏంటంటే త్రీ ఫైవ్ నుంచి ఫైవ్ లోపు వస్తుంది. ప్రతి శ్రావణ మాసానికి చీర చాలా నీట్గా ఉంటుంది, క్లాస్ కానీ
అసలు ఎంత బాగుందో చీర కదా. ఏమంటే ఎంత బాగుందో చూడండి చీర.
విత్ లైన్స్ పళ్ళు వస్తుంది మేడం. విత్ శారీ అంతా కూడా కంప్లీట్ మీకు సిక్స్ థౌసండ్ వస్తుంది.
బ్యూటిఫుల్ శారీ అండి, కుప్పడం పట్టు.
కుప్పడం పట్టు ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది మేడం.
ఈ కలర్ కూడా బాగుంది. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి.
ఇది
మనకి ఎంతవరకు ఉండొచ్చు ఇవి?
మీకు ఇది వచ్చేసి త్రీ ఫైవ్ మేడం. ఇది త్రీ ఫోర్ నైన్ five.
చాలు హాయిగా అసలు మనం మన రిలేషన్స్ పెట్టుకోవడానికి, పెళ్ళిళ్ళకి పెట్టుకోవడానికి ఎంత బాగున్నాయండి చీరలు. కుప్పడంలో కొత్త స్టైల్ భలే ఉన్నాయి శారీస్. ఈ కలర్ కొంచెం పక్కన పెట్టండి, నేను ఇంకా చూస్తా కలర్స్ కొన్ని.
Okay madam,
అయితే ఫస్ట్ ఈ చీరలు చూద్దాం, బాగున్నాయి, మా సబ్స్క్రైబర్లకు కూడా యూజ్ అవుతాయి.
సరే అండి.
నేనైతే ఇవి తీసుకుంటానండి, మీకు కూడా కొన్ని చూపిస్తాను. కుప్పడం పట్టులో ఫస్ట్ మనం చూద్దాం. అంటే రెగ్యులర్ కుప్పడం పట్టు కాదు సుమా, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఆ తర్వాత ఎలాగో మన మంగళగిరికి సంబంధించి చాలా ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకండి. అలా వెంకటగిరి సారీ మంగళగిరి చీరలు పెట్టించామండి, కొత్త వెరైటీ వచ్చారు. అవి మనం షూట్ చేయాలి మామూలుగా. సరే, నేను రెండు చీరలు శ్రావణ శుక్రవారం కావాలన్నాను కదా, నేను కుప్పడంలో తీసుకున్నా. చూసాక నాకు చాలా బాగా నచ్చింది. ఇంకొకటి ఏంటంటే మనకి త్రీ థౌజండ్ చేంజ్ నుంచి ఫైవ్ థౌజండ్ లోపల అసలు ఎంత బాగున్నాయి. మనం ఆల్రెడీ కుప్పడం కట్టాము, కానీ మనం రిటర్న్ గిఫ్ట్గా పెట్టడానికి అసలు ఎంత బాగున్నాయి చూడండి కంచి బార్డర్ తోటి. అందుకే ఈ చీరలన్నీ ర్యాక్ నుంచి తీయించేసాను. ఇంకా నువ్వు చూపించు అబ్బాయి. <laughs> చూడండి ఎంత బాగుందో చీర.
ఫస్ట్ కుప్పడం పట్టులో బిగ్ బార్డర్ వస్తుంది. విత్ శారీ అంతా కూడా ఆల్ ఓవర్ బుటా వస్తుంది. విత్ రిచ్ పళ్ళు మీకు ఇది with contrast blouse piece.
రిచ్ పట్టు,
Sari మొత్తం మొత్తం బుటా పీస్ వస్తుంది, ఆల్ ఓవర్ బుటా స్టైల్. మీకు ఇందులో colour choice number of colours ఉన్నాయి మీకు కావాలి.
బ్యూటిఫుల్ శారీ. అచ్చా, కలర్స్ ఉన్నాయి, కలర్స్ పెట్టేసేయండి.
ఇవన్నీ మీకు కలర్ చాయిస్ madam.
ఎంతవరకు ఉండొచ్చు ధర?
Four eight nine five అండి మేడం.
బాగుందండి. ఫోర్ ఎయిట్ నైన్ ఫైవ్లోనే మనకి కుప్పడం పట్టు, కంచి బోర్డరు, కలర్స్ చూపిస్తున్నాడు అబ్బాయి, చూసేసుకోండి.
Ash colour with red, ఇలాచి గ్రీన్ షేడ్
ఇది కూడా colour చాలా బాగుంది. అమ్మో ఇది ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది. గద్వాల పట్టు చీరలా ఉంది అసలు.
with maroon colour combination,
ఎంత బిగ్ బార్డరు, ఎంత బాగుంది శారీ, మంచి రిచ్గా ఉంది. మనం రిటర్న్ గిఫ్ట్గా ప్లాన్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ కలర్స్ వేసేసి red అయితే ఇంకా మాటలు లేవు.
maroon
మెరూన్కి రెడ్ బార్డర్ చాలా బాగుంది.
ఇది కూడా బాగుంటుంది. కలర్ అయితే వస్తుంది, పికాక్ కలర్ కలర్ అయితే వస్తుంది.
అది ఇంకా బాగుంది, చాలా బాగుంది ఇది. అది మొత్తం అలా చూపించమ్మా, చూడండి ఎంత బాగుందో. ఇవి four thousand eight ninety five nine hundred sorry ఆ రేంజ్లో ఉన్నాయి అంతే. రిటర్న్ గిఫ్ట్ అయినా అనుకోండి, లేకపోతే వరలక్ష్మితో స్పెషల్గా అయినా మీరు కట్టుకోండి. ఎంత బాగుందంటే అంత బాగుంది చీర, చాలా బాగున్నాయి. ఇంకా కలర్స్ కూడా చూపించేయమ్మా. ఇది కూడా చాలా బాగుంది.
రస్ట్ మ్యాచింగ్ వస్తుంది.
బా చాలా బాగుంది. రేటు కూడా తక్కువ, ఎందుకంటే ఫైవ్ థౌజండ్ చేంజ్ కొన్ని కొన్ని బిగ్ బార్డర్స్ ఉంటాయి. అలా లేకుండా మనం చాలా రీజనబుల్గా కూడా వస్తుంది, ప్యూర్ పట్టులోకి వస్తుంది, కుప్పడం పట్టు.
ఇది గ్రీన్ విత్ ఎల్లో మ్యాచింగ్ వస్తుంది.
ఫోన్లే నేను అడగడం మంచిదైంది, మీ అందరికీ కొన్ని మంచి చీరలు చూపిస్తున్నా.
Red shade.
ఇది కూడా చాలా బాగుంది. అందులో మరొక కలర్ అండి. ఇక్కడ కింద మనకి థ్రెడ్ బార్డర్ ఇచ్చారు, పట్టు థ్రెడ్ తోటి వీవ్ చేశారు. అది చూడండి ఎంత బాగుందో అసలు. మనం రెగ్యులర్గా కట్టే కుప్పడం కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి బార్డర్స్ అన్నీ కూడా. అసలు కంచిపట్టు చీరలు చూసాం కదమ్మా మనం, సేమ్ ఆ లుక్లో ఉన్నాయి కదా.
అవును మేడం, సేమ్ బార్డర్ కాన్సెప్ట్ మేడం. మొత్తం
కంచి బార్డర్ మొత్తము చూడండి, రెండు అమ్మ పెద్ద బార్డర్ వచ్చింది, ట్వెల్వ్ ఇంచ్ బార్డర్ ప్లస్ మళ్ళీ మీరు ఏదైనా హాఫ్ శారీ లెహంగాలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
ట్వెల్వ్ ఇంచ్ బార్డర్ వస్తుంది మీకు. ప్లాన్ చేసుకోవచ్చు మేడం. ఇది
Four thousand eight ninety five ఆ రేంజ్లోనే వచ్చేస్తుంది. ఇదైతే చాలా బాగుంది. ఒకసారి పక్కన పెట్టవా కలర్, ఇది చాలా బాగుంది. అదొక్కటి పక్కన పెట్టు, మిగతా చూపించు. ఇది కూడా బాగుందండి, యాష్ కలర్కి మంచి ఎల్లో వచ్చింది. మనకు కూడా కంప్లీట్ లైట్ వెయిట్, చాలా తక్కువ ధరలో ఉన్నాయి, చాలా బాగున్నాయి. నెక్స్ట్
ఇది ఒకటి బాగుంది, లైట్ బ్లూ షేడ్ వస్తుంది విత్ డార్క్ బ్లూ మ్యాచింగ్ వస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది. ఏమిటో విచిత్రంగా చాలా బాగున్నాయండి చీరలు, చాలా బాగున్నాయి. ఎందుకంటే ఈ పట్టు ప్లస్ నాకేంటంటే ముందు తక్కువ ధరలో మనకి హ్యాండ్లూమ్ శారీ వచ్చేసింది.
ఇది బాగుంటుంది చూడండి.
ఇది అసలు మాటలు లేవమ్మా, అది క్యాన్సిల్ చేసి ఇది తీసుకోవాలి, అంత బాగుంది చీర. బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుందండి. ఫోర్ థౌజండ్ ఎయిట్ నైంటీ ఫైవ్లో మీకు ఈ కుప్పడం పట్టు వస్తాయి. ఇందులో ఇంకేమైనా డిజైన్స్ ఉన్నాయా కుప్పడం పట్టులో?
ఉన్నాయి మేడం. ఇది వచ్చి మీకు బుట్టా బేస్ వస్తుంది. దీంట్లో చెక్స్ బుట్ట అలా వెళ్ళాలనుకుంటే ఇది ఒక ప్యాటర్న్ వస్తుంది మేడం.
అచ్చా,
ఇది వచ్చి ఫైవ్ టూ నైన్ ఫైవ్. ఇది శారీ బాడీ అంతా చెక్స్ విత్ బుటా వస్తుంది మీకు కంప్లీట్.
ఆహా,
బార్డర్ కూడా డిఫరెంట్ బార్డర్ వస్తుంది కాన్సెప్ట్ మీకు.
అచ్చా,
ఇది ఒక ప్యాటర్న్ ఉంది మీకు. దాంట్లో ఏంటంటే కలర్ చార్ట్స్ అవైలబుల్గా ఉంది. మీరు ఏ ప్యాటర్న్ అయినా చూసుకోండి, దాంట్లో మినిమం ఫోర్ కలర్స్ వస్తాయి మేడం మీకు.
ఓ
మినిమం ఫోర్ షేడ్స్ ఉంటుంది.
ఇది కూడా బాగుందండి. ఫైవ్ థౌజండ్ చేంజ్ ఉంది, ఇది కూడా బాగుంది.
ఇది ఒక పర్పుల్,
ఎంత బాగుందో ఈ కలర్ కూడా ఎంత బాగుందో చూడండి కదా, ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా బాగుంది. బ్రౌన్ కలర్ మ్యాచింగ్ వస్తుంది
కుప్పడం పట్టు బాగున్నాయండి, మనం రెగ్యులర్గా చూసేలా కాకుండా డిజైన్స్ చాలా బాగున్నాయి.
మీకు. దాంట్లోనే వేరే ప్యాటర్న్, బాడీ అంతా ప్లేన్ వచ్చి గ్యాప్ బార్డర్ వచ్చి బార్డర్ వస్తుంది, దాంట్లో చెక్స్ వస్తుంది మేడం. ఇది మీకు కాస్ట్ వచ్చేసి త్రీ ఎయిట్ నైన్ ఫైవ్ అండి.
ఇదైతే అసలు
ఇది
త్రీ ఎయిట్ నైన్ ఫైవ్లో అసలు మామూలుగా లేదండి చీర, ఎంత రిచ్గా ఉందో చూడండి అసలు. టెంపుల్స్కి వెళ్ళినా కట్టుకోవడానికి అది ఎంత బాగుందో. రెండు వైపులా కూడా మంచి బార్డర్ వచ్చింది, ఇదంతా చక్క చెక్స్ వచ్చింది.
బార్డర్ వస్తుంది.
కట్టిన నాళ్ళు కట్టండి, బోర్ కొట్టేస్తే దీని మీద పెయింట్ వేయించేయండి.
ఇది ఒకటి ఉంది కల్నాథ్ షేడ్.
సూపర్ శారీ.
మీకు దాంట్లోనే బ్లూ కలర్ మ్యాచింగ్ కూడా వస్తుంది. అంటే దీంట్లో బార్డర్ కొంచెం డిఫరెంట్గా వస్తుంది. ఇది త్రీ నైన్ నైన్ ఫైవ్. ఇది
అచ్చా, ఇది కూడా చాలా బాగుంది.
మీకు బార్డర్ కొంచెం డిఫరెంట్ బార్డర్ కాన్సెప్ట్ మీకు.
ఏదైనా రేట్ తక్కువే మనకి, త్రీ థౌజండ్ చేంజ్ నుంచి ఫైవ్ థౌజండ్ చేంజ్ వరకు ఉన్నాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు వస్తాయి.
దాంట్లోనే కలర్ కాంబినేషన్ అవైలబుల్.
ఇది కూడా చాలా బాగుంది.
మీరు ఏ ప్యాటర్న్ చూడండి మేడం, దాంట్లో మినిమం ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర అయితే.
అన్నింటికీ బ్లౌజ్ ఉంటాయి, మీ ఇష్టం, దానికి వెళ్ళొచ్చు, లేదంటే ఇంకేదైనా బ్లౌజ్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
అన్నింటిలో వస్తుంది. ఇది ఒక డిఫరెంట్గా ఉంటుంది.
ఎంత బాగుందో చీర, చాలా బాగుంది. మీనాకారి వీవింగ్ ఇచ్చారు కదా,
మీనాకరీ వీవింగ్ వస్తుంది. ఆల్ ఓవర్ బాడీ అంతా కూడా మీకు పెయిన్ బుటా వస్తుంది. కానీ బార్డర్ మీకు ఏంటంటే డిఫరెంట్ బార్డర్, కంచి బార్డర్ ఇచ్చి దానిపైన మీనాకరీ వర్క్ ఇచ్చారు కంప్లీట్ శారీ అంతా కూడా మీకు.
చాలా బాగా ఇచ్చారు, చాలా బాగుంది.
కొంచెం దాంట్లో డిఫరెంట్గా వెళ్దాం అనుకుంటే ఇది గ్యాప్ బార్డర్ బేస్లో డిఫరెంట్ కాన్ మొత్తం వెరైటీ దీంట్లో varieties.
అసలు కుప్పడంలో అన్ని వెరైటీ. ఒక రకంగా చెప్పాలంటే మనం రెగ్యులర్గా చూసిన బార్డర్లా కాకుండా వెరైటీగా ఉన్నాయండి. ఎల్లో చూడండి ఎంత బాగుందో, మంచి ఎల్లో. దీనికి ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుందండి శారీ.
Dark wine colour, dark green shade, dark maroon అలా వేసుకోవాలి మీరు.
అలా వేయచ్చు, వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇది చాలా బాగా నీట్గా ఉంటుంది కాంబినేషన్స్. ఇది మీకు బార్డర్లెస్ ప్యాటర్న్ వస్తుంది, దాంట్లో ఓపెన్ బార్డర్ వస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది, చాలా బాగుంది. ఇది కూడా చాలా తక్కువలో ఉన్నాయండి. త్రీ థౌజండ్ చేంజ్ నుంచి మీకు ఫైవ్ థౌజండ్ చేంజ్ వరకు ఉన్నాయి అంతే. చాలా తక్కువలో ఉన్నాయి.
మీరు చూసిన బుట్ట
రిటర్న్ గిఫ్ట్స్గా మీరు ప్లాన్ చేసుకోవచ్చు, చాలా బాగున్నాయి రెండు వైపులా.
ఇది ఈక్వల్ బార్డర్ వస్తుంది.
బాగుంది.
ఇది వచ్చేసి మీ ప్రైస్ వచ్చేసి ఫోర్ సెవెన్ నైన్ ఫైవ్ అండి. ఇది
ఫోర్ సెవెన్ నైన్ ఫైవ్లో చాలా బాగా వస్తుంది అసలు. మంచిగా రిటర్న్ గిఫ్ట్స్లా ప్లాన్ చేసుకోవచ్చండి.
చిన్న బార్డర్ వస్తుంది, గ్యాప్ బార్డర్లో మీనాకారి విధంగా వస్తుంది.
కొంచెం చిన్న బార్డర్. ఓకే, చాలా బాగున్నాయి కుప్పడం అయితే అసలు నాకు చాలా బాగా నచ్చేసాయండి చీరలు.
మీకు అదే దాంట్లో ఏంటంటే
చాలా రోజులైంది, ఒకటి కట్టచ్చు కూడా. రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది.
ఈక్వల్ బార్డర్ వస్తుంది, మీకు మిడిల్లో కూడా మీనాకడ్డి బార్డర్ వస్తుంది, మొత్తం మీనా వర్క్ వస్తుంది.
చాలా బాగుంది.
ఇది కాస్ట్ వచ్చి మీకు ఫైవ్ వన్ నైన్ ఫైవ్. ఇది
అచ్చా బాగుంది, ఇది కూడా చాలా బాగుంది శారీ
ఇది దాంట్లో కొంచెం డిఫరెంట్గా వెళ్దాం, కడ్డీ బార్డర్ బేస్ స్టైల్
కదా. కడ్డీ బార్డర్ వచ్చింది, దానిపైన మళ్ళీ వీవింగ్ స్టైల్ వచ్చి మీనాకారి బుట్టి కూడా వచ్చింది.
మీనాకారి
కుప్పడంలో కొత్త డిజైన్ అండి, చాలా బాగుంది శారీ. నెక్స్ట్ ఇది ఇంకా బాగుంది, ఇది ఇంకా బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది.
ఓపెన్ బార్డర్ స్టైల్ మొత్తం కంప్లీట్ డిఫరెంట్ మీకు.
కొంచెం మనకి మంగళగిరి పట్టులానే ఉంటుంది కుప్పడం పట్టు కూడా, అదే పలుచన, ఆ లైట్ వెయిట్.
కాకపోతే మీకు ఏంటంటే మంగళగిరి ఎంత కాస్ట్ పెట్టుకున్నా సరే బార్డర్ అనేది ప్లెయిన్గా వస్తుంది, బార్డర్ అవుతుంది. ఇది ఏంటంటే బార్డర్ బాగుంటుంది, పళ్ళు బాగుంటుంది, బాడీ కూడా బాగుంటుంది, రిచ్ కనబడుతుంది. ఈ ప్యాటర్న్ అది
చీర కొంచెం మనకి పెట్టిన డబ్బులు తక్కువే కానీ లుక్ మాత్రం చాలా బాగుంటుందండి.
రిచ్ కనబడుతుంది.
ఇలా చాలా ఉన్నాయి, మీరు అవకాశం ఉంటే డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. ఈ బార్డర్ కూడా ఒకసారి చూపించేయమ్మా. చాలా ఉన్నాయండి శారీస్ వీళ్ళ దగ్గర. కుప్పడం అయితే చాలా బాగున్నాయి.
బాడీ మిడిల్ చెక్స్ వస్తుంది విత్ బూటా స్టైల్.
నేను ఎలాగో రెండు తీసుకుందామని ప్లాన్ చేసుకున్నా శుక్రవారాన్ని పెట్టడానికి. త్రీ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ లోపల మీకు కూడా కావాలంటే అలా వెళ్ళొచ్చు, లేదంటే ఫైవ్ దాకా కూడా మీరు వెళ్ళొచ్చు. ఇక ఈ రోజు వాళ్ళు షూటింగ్ కోసం పెట్టుకున్న మంగళగిరి స్పెషల్ శారీస్లోకి వెళ్ళిపోదాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. చూడండి ఎన్ని ఉన్నాయో చీరలు, మీకోసం స్పెషల్గా పెట్టించిన చీరలు అన్నీ కూడా మంగళగిరే, అస్సలు స్కిప్ చేయకండి. ఇక ఈ రోజు షూటింగ్కి పెట్టుకున్న మంగళగిరిలోకి వెళ్ళిపోదాం. స్టార్ట్ చేయమా. కుప్పడం మాత్రం చాలా బాగున్నాయండి, మిస్ చేసుకోకండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, ప్యూర్ హ్యాండ్లూమ్, కొత్త డిజైన్స్. త్రీ థౌజండ్ చేంజ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకే ఉన్నాయి. అసలు ఎంత రిచ్ లుక్లో ఉన్నాయండి శారీస్, చాలా బాగున్నాయి. నెక్స్ట్ అమ్మా.
ఇది ప్లేన్ టైప్ వస్తుంది, మంగళగిరిలో ప్లేన్ బార్డర్ వస్తుంది మేడం. ఇది ప్రజెంట్ మన దగ్గర cost market rate four one nine five ఉందండి, ఫోర్ వన్ నైన్ ఫైవ్ మన దగ్గర త్రీ ఫైవ్ వస్తుంది మీకు. ఇది త్రీ ఫైవ్ మీకు దాంట్లో కలర్స్ మోడల్స్ ఉంటాయి,
అచ్చా, ఇది ప్యూర్ పట్టు వస్తుంది.
ప్యూర్ పట్టు వస్తుందండి.
ప్యూర్ మంగళగిరి పట్టు అండి ఇది. ఇది ఇప్పుడు వీళ్ళ దగ్గర ఏంటంటే ఆఫర్లో వస్తుంది. Three thousand one nine five ఉన్న శారీ మీకు two thousand six forty five అంతేనా?
yeah
కరెక్ట్గా చూసుకుని నేను ఏదో చెప్పేస్తున్నాను అంతేనా?
అవును మేడం. అది
చాలా బాగుంది. దీని మీద మీరు ఏదైనా బ్లౌజ్ ట్రై చేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ ప్యూర్ వస్తాయండి మనకి, ప్యూర్ మంగళగిరి పట్టు వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. నెక్స్ట్ డిజైన్
ఇది మనకి చెక్స్ విత్ పోచంపల్లి బార్డర్ వస్తుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మీకు దాంట్లో కలర్స్ కలర్స్ మోడల్స్ ఇది వచ్చి మీకు ఫోర్ త్రీ ఫోర్ ఫైవ్ ఇది ఆఫర్ వచ్చి త్రీ సెవెన్ నైన్ ఫైవ్ పడుతుంది మీకు ఇది.
బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో. త్రీ సెవెన్ నైన్ ఫైవ్లో కూడా చాలా బాగున్నాయి. పోచంపల్లి బార్డర్ తోటి పైన చెక్స్ తోటి వచ్చాయండి.
దాంట్లో మొత్తం కలర్స్ మోడల్స్ designs concept అన్ని డిఫరెంట్గా వస్తుంది.
అసలు ఎంత బాగున్నాయి కదా colours, pastel colours, dark, ఇంకా చాలా ఉంటాయి. మనం వీడియోలో లెంత్ కారణంగా కొన్ని కొన్ని చూపిస్తున్నాము. మీకు ఇంకా కావాలనుకుంటే మీరు స్టోర్ని విజిట్ చేయండి.
ఇది ఒక ప్యాటర్న్ మీకు ఫోర్ థౌజండ్ అని వచ్చింది.
ఆల్మోస్ట్ మంగళగిరిలో అన్నీ తీసుకొచ్చారు.
ఇది వచ్చి four thousand nine ninety five మీకు offer discount four zero nine five పడుతుంది మీకు.
అచ్చా, ఫోర్ జీరో నైన్ ఫైవ్ చాలా చాలా బాగుందండి.
నైన్ ఫైవ్ అంటే ఫోర్ వన్ అప్రాక్సిమేట్లీ
ఈ బార్డర్ చాలా ఫేమస్ కూడా. మీకు హాఫ్ శారీయా ఎలాగా అనేది మీ ఇష్టం. ఇంకా
మీ చాయిస్. ఇది
ఇవన్నీ ప్లెయిన్ బ్లౌజే ఉంటుంది. దీనికి వెళ్ళడం కంటే కూడా ఏదైనా డిజైనర్ బ్లౌజ్ ట్రై చేయండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
ఇది ఒక బేబీ పింక్ షేడ్.
అదొక లైట్ కలర్, మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. నెక్స్ట్ చాలా బాగున్నాయండి. హ్యాండ్లూమ్ మంగళగిరిలో మనం ఆల్మోస్ట్ అన్నీ టచ్ చేస్తున్నాం. ఇది కూడా చాలా బాగుంది. ఇది ఎంత ఉందమ్మా?
ఇది వచ్చే ఆఫర్ డిస్కౌంట్ మీకు వచ్చేసి ఫోర్ పడుతుంది, four thousand four ninety five ఇది ఆఫర్ డిస్కౌంట్ రేట్.
కట్ అచ్చా, కానీ చాలా బాగుంది శారీ, బ్యూటిఫుల్ శారీ అండి.
అంటే దీంట్లో మీకు ఏంటంటే ఒక్కొక్కసారి ఒక డిజైన్ వస్తూ ఉంటుంది, ఒక కాస్ట్ ఉంటుంది అనమాట. ఈ ప్యాటర్న్ వరకు అంటే ఈ ప్యాటర్న్ బార్డర్స్ వరకు మీకు డిఫరెంట్ మోడల్స్ వస్తూ ఉంటాయి.
అసలు ఎంత బాగుందో శారీ అసలు కదా. మంగళగిరిలో కొత్త వెరైటీస్ అండి ఇవన్నీ కూడా మనకి చాలా బాగున్నాయి. నెక్స్ట్ వెరైటీ, ఇందులో ఇంకా కలర్స్ కూడా దొరుకుతాయి. మీరు పిక్ తీసేసుకుంటూ ఉండండి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు.
ఇదే మనకి గ్యాప్ బార్డర్ వస్తుంది, ఇది ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంటుంది.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది.
ఇది మీకు cost three seven nine five, మీకు వచ్చి ఇది త్రీ వన్ నైన్ పడుతుంది, త్రీ వన్ నైన్ ఫైవ్.
సో తగ్గుతున్నాయి, బాగా తగ్గుతుందండి. త్రీ వన్ నైన్ ఫైవ్కి మనకి ఇవి వస్తాయి.
ఈ దాంట్లో గ్యాప్ బార్డర్ వస్తుంది. దీంట్లో మీకు కలర్స్ అవైలబుల్ ఉన్నాయి madam.
Pure handloom Mangalagiri saris, పట్టు శారీస్ ఇవన్నీ కూడా పట్టు fabric.
Colour chart ఉంటుంది,
Four colours. Next design చెక్స్లో వచ్చాయి చూడండి. అసలు మంగళగిరి అంటే ఇవి మనకి తొందరగా గుర్తుకొస్తాయి. ఆ శారీస్ మళ్ళీ ఇప్పుడు ఉన్నాయి, చాలా రోజుల తర్వాత చూసాం.
చిన్న బార్డర్ వస్తుంది, ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంటుంది. ఇది వచ్చి మీకు four one nine five offer discount మీకు త్రీ పడుతుంది, త్రీ ఫోర్ నైన్ ఫైవ్.
చాలా బాగుంది, చాలా బాగుంది ఇది. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ఇది దేంట్లో ఎనీ కలర్, ఏ కలర్ అయినా బాగుంటుంది. డార్క్ గ్రీన్ కానీ, డార్క్ బ్లూ షేడ్స్ కానీ, మెరూన్ షేడ్స్.
ఇవి మంగళగిరి ఫేమస్ అండి. అసలు మంగళగిరి పట్టు అంటే మనకి ప్లెయిన్తో పాటు ఇదే. తర్వాత ఇంకా రకరకాల డిజైన్స్ వచ్చాయి కానీ ప్లెయిన్తో పాటు అవే. నెక్స్ట్ ఇవి కూడా చెక్స్ తోటి వచ్చినవి.
సిక్స్ ప్యాటర్న్స్ మీకు ఈ శారీలు ఏంటంటే ఒక్కొక్క చీర ఒక కాస్ట్ ఉంటుంది అన్నమాట.
ఇది సిల్వర్, మనకి మిడిల్లో కొంచెం దూరం చెక్సా? చెక్స్ లేవు ఇంకా ఉన్నాయా?
చెక్స్ ఉన్నాయి మేడం, లైట్ సెల్ఫ్ వస్తుంది, దూరంగా ఉంది.
అచ్చా, దూరంగా ఉన్నాయి, సెల్ఫ్గా వచ్చాయి. అంతకుముందు మనం గోల్డ్ చూసాం కదా, ఇది సిల్వర్ వస్తుంది.
యా, దాంట్లో కలర్ చాయిస్
అచ్చా, కొన్నేమో మధ్యలో చెక్స్ వచ్చి బార్డర్
డార్క్ కలర్ వాడి మీకు కనపడుతుంది క్లారిటీ, కానీ ఇది కొంచెం లైట్ కాబట్టి మీకు అంత కనిపించలేదు కనిపించట్లేదు మీకు.
అది కదా కనిపించట్లేదు. అవును, ఈ మోడల్ అండి. ఇలా మధ్యలో మనకి చెక్స్ వచ్చి రెండు వైపులా ప్లెయిన్ వస్తుంది. అందులో కలర్స్ చూసుకోండి.
దాంట్లో కలర్ చాయిస్ ఇవన్నీ
మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
కలర్ చాయిస్.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
ఇదొక
మంగళగిరిలో ఆల్మోస్ట్ మనం అన్ని రకాల బోర్డర్లు, మహారాణి బోర్డరు, యువరాణి బోర్డరు, అన్ని బోర్డర్లు తీస్తున్నాం. ఇది చాలా బాగుంది శారీ.
బ్లాక్ కలర్ వస్తుంది, డిఫరెంట్ కలర్.
ఎంత ఉందమ్మా?
ఇది యాక్చువల్గా వచ్చేసి rate two nine nine five madam. ఇది ఆఫర్ డిస్కౌంట్ మన దగ్గర వచ్చి టూ ఫోర్ నైన్ పడుతుంది. ఇది two four nine five.
Two four nine five two four nine five అండి. ఎంత బాగుందో. దీనికి ఏదైనా కలంకారీ డిజైనర్ బ్లౌజ్ వేస్తే అసలు ఎక్కడికో వెళ్ళిపోతుంది చీర. చాలా బాగుంది బ్లాక్ అయితే.
దాంట్లో కలర్ చాయిస్
ఇందులో ఇంకా కలర్స్ కావాలన్నా దొరుకుతాయి.
దొరుకుతాయండి.
ఓకే, డిజైన్ గుర్తుపెట్టుకోండి, మీరు ఫోటో తీసుకోండి. మనకిచ్చే డిస్కౌంట్ ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్తున్నారు, గుర్తుపెట్టుకోండి. ఆ ప్రకారంగా మీరు ఆ పిక్ తీసి పంపించి మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ మంగళగిరిలోనే మరొక బార్డర్. అసలు ఎన్ని చీరలు చూడండి మంగళగిరిలో వెరైటీగా. ఇది కూడా చాలా బాగుంది.
డిఫరెంట్ బోర్డర్ మీకు పళ్ళు కూడా లైన్స్ పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్
అంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందా లేకపోతే?
మీకు వచ్చి ఏంటంటే బ్లౌజ్ మీ సెల్ఫ్ వస్తుంది మేడం. మీకు ఏదైనా కావాలనుకుంటే ఎడ్జ్ కలర్ బ్లౌజ్ ఉంది కదా, అది చేపించుకుని వేసుకోవచ్చు.
అచ్చా కదా, ఆ ఎడ్జ్ కలర్ వేయచ్చు.
కాకపోతే ఈ ప్యాటర్న్ మీకు ఇదే వేసుకుంటే కొంచెం క్లాస్ లుక్ వస్తుంది.
కరెక్ట్. ఎంత బాగుందండి శారీ అసలు. ఎంత ఉందమ్మా?
ఇది ఫైవ్ టూ మేడం. ఇది ఆఫర్ డిస్కౌంట్ మీకు వచ్చేసి ఫోర్ ఫోర్ పడుతుంది. ఫోర్ ఫోర్ నైన్ ఫైవ్ ఇది
అచ్చా, four five nine five four four nine five నాలుగు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయలకు వస్తుందండి ఇది.
four four nine five. దాంట్లో కలర్స్,
ప్యూర్ పట్టు.
దాంట్లో ప్యాటర్న్,
మళ్ళీ ఈ బార్డర్ మారింది. ఈ బార్డర్ చూడండి ఎంత బాగుందో. అన్నీ కూడా లక్ష బుటీ స్టైల్లో మనకంతా టెంపుల్ వీవింగ్ అలా చాలా బాగుంది ఈ బార్డర్. ఇదైతే ఇంక అసలు మాటలు లేవు, చాలా చాలా బాగుంది. ఈ గ్రీన్ బ్లౌజ్ వస్తే చీర ఎక్కడికో వెళ్ళిపోతుంది. చాలా బాగుంది శారీ, చాలా బాగుంది.
ఇది బోర్డర్ కాంబినేషన్. దాంట్లో
ఇంకా చాలా కలెక్షన్ ఉంది, మీరు స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. ఇదైతే చాలా బాగుందండి. ఆ బార్డర్ హైలైట్ అయింది మంచిగా. ఇదంతా కూడా ఎన్ని రకాల వీవింగ్ స్టైల్ ఇచ్చారో చూడండి. మామిడి పిందులు, డాలర్ బుట్టి, అలా చాలా వెరైటీగా ఇచ్చారు. ఈ బ్లౌజ్ ఏదైనా ట్రై చేస్తే అసలు అడిగి తీరాలి చీర, అంత బాగుంది. ఇప్పుడు అసలు మంగళగిరిలో మనం ఎంబ్రాయిడరీ వర్క్కి వెళ్ళిపోదామండి. ఇవి నేను లాస్ట్ టైం చేసినప్పుడు వచ్చిన డిమాండ్ ఇప్పటికీ వీళ్ళకి తగ్గలేదు. మళ్ళీ కొత్త డిజైన్స్ వచ్చేసాయి, అవి చూసేద్దాం.
ఏమో అవి ఎక్కువ పట్టుకెళ్ళారు కదా స్టోర్కి వచ్చి.
అవును మేడం. ఇది యాక్చువల్గా వచ్చేసి three four nine five madam. ఇది ఆఫర్ డిస్కౌంట్ త్రీ పడుతుంది, two nine nine five.
Two nine nine five అండి. ఇది ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు, చాలా బాగున్నాయి.
మీకు దాంట్లో ఒక డిజైనే కాదు, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మొత్తం మీ దాంట్లో మీకు. ఇవన్నీ మొత్తం డిజైన్స్ నార్మల్ మీకు.
అంటే ఇవి అన్నీ ఒకటే రేటా, రేటు మారుతాయా?
ఇవన్నీ ఒకటి కాస్ట్ మేడం మీకు.
అది
అంటే దీంట్లో మీకు వచ్చి త్రీ నుంచి ఫైవ్ లోపు వస్తాయి మేడం. నేను మొత్తం చెప్పేస్తాను.
చాలా వస్తాయి, త్రీ నుంచి ఫైవ్ లోపు వస్తాయండి.
దీనిలో రకరకాల
ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు ఉన్నాయి. మరి మీరు పిక్ తీసి పెట్టేసుకోండి. ఇది కూడా చాలా బాగుంది. ఏమిటో మళ్ళీ ఇంకో చీర కొనుక్కోవాలి నాకు ఇవి చూస్తుంటే.
తీసుకోండి మేడం.
<laughs> ఈ బ్లూ చాలా బాగుందండి శారీ,
నాకు బ్లూ డిజైన్లోనే వేరే కలర్ కాంబినేషన్ ఇది.
ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది. ఈ కలర్ కట్టి చూడొచ్చు ఒకసారి, ఆరెంజ్ కలర్ ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. అంటే డిజైన్ బట్టి కొంచెం ధర మారుతుంది, కానీ కొత్త డిజైన్స్ వచ్చేసాయి.
ఇది ఒక షేడ్.
మీకు చాలా తక్కువకే వస్తుంది, టూ నైన్ నైన్ ఫైవ్కి వస్తుంది. త్రీ థౌజండ్ ఫోర్ నైంటీ ఫైవ్ది మీకు ఆఫ్లో, అంటే తగ్గించి వాళ్ళు ఆ రేట్కి ఇస్తున్నారు.
ఇవన్నీ అదే కాస్ట్ మేడం మొత్తం మీకు.
ఇది కూడా బాగుంది. ఇది మ్యాటీ వర్క్ స్టైల్ వచ్చింది కదా, ఇది అంతేనండి, two thousand double nine five.
మ్యాట్ వస్తుంది.
బా ఇంకెల్లో అయితే మాటలు లేవు. ఈ బ్లౌజ్
ఇది కూడా సేమ్ ప్రైస్ మీకు two double nine five offer discount మీకు రేటు.
అచ్చా చాలా బాగుంది. ఈ బ్లౌజ్ డిజైన్ ట్రై చేయొచ్చు.
ఇది ఒక క్రీమ్ షేడ్ వస్తుంది దాంట్లో,
ఇది ఇంకా అసలు మాటలు లేవు.
chilli red and pink shades different.
చాలా కొత్త కలెక్షన్ వచ్చేసిందండి.
అవును మేడం,
మంగళగిరి పట్టుకి ఎంబ్రాయిడరీ వర్క్ తోటి వచ్చేసాయి.
విత్ వర్క్.
చాలా కలెక్షన్ వచ్చేసింది చెన్నాపట్నం పట్టు చీరల అంగడిలో. నేను వీరి దగ్గరే రెడ్ కలర్ శారీ తీసుకున్నాను కదా, అప్పటి నుంచి ఇది నడుస్తూనే ఉంది డిమాండ్. ఈ కొత్త చీరలు వచ్చాయి, సో వాళ్ళు మళ్ళీ నాకు చెప్పారు, మీకు చక్కగా షూట్ చేసి అందిస్తున్నా.
మీరు తీసుకున్న రెడ్ శారీకి మాకు ఆల్రెడీ బాగా రెస్పాన్స్ వచ్చింది. చాలామంది ఫోన్ చేసి ఇంకా కావాలి కావాలంటే ఓన్గా చేయించి మళ్ళీ పంపించాము వాళ్ళకి. మేము ఫిఫ్టీన్ శారీస్ గ్రీన్ శారీస్ చేయించాము, ఫిఫ్టీన్ శారీస్ రెడ్ శారీస్ చేయించాము.
ఓ పంపించారు.
ఆ రెండు కూడా పంపించాము వాళ్ళు వాళ్ళు మిస్ అవ్వకూడదని చెప్పేసి.
అవునా? ఆ రెడ్ చీర అండి, ఎంతమంది నేను కట్టుకున్న రెడ్ చీర అయితే అసలు ఒక వంద మంది అయినా అడుగుంటారు. అలాగే అందరూ పంపించారు మొత్తం. చాలా బాగుంది. ఇప్పుడు ఇంకా కొత్త కలర్స్ బాగా వచ్చేసాయండి.
డిఫరెంట్ కాన్సెప్ట్ మొత్తం మీకు అన్ని షేడ్.
వీళ్ళు ముందే చెప్పారు, మేడం మీరు తీసుకునే కలరు పైకి చెప్పకుండా తీసేసుకోండి మేడం అని, ఎందుకంటే అదే కలర్ కావాలంటున్నారట. కానీ అన్ని కలర్స్ బాగున్నాయండి, అన్నీ బాగున్నాయి.
ఇది ఒక ప్యాటర్న్ డిజైన్ డిఫరెంట్గా ఉంటుంది.
ఇది కూడా చాలా బాగుంది.
నీట్స్ సేమ్ అదే కాస్ట్లో two nine nine five offer discount మీకు ప్యాటర్న్ డిఫరెంట్గా వస్తుంది.
వైట్లో సూపర్ అండి ఇంక అసలు కదా, చాలా బాగుంది శారీ,
క్రీమ్లో కానీ లేకపోతే పింక్లో కానీ డిఫరెంట్గా మందార పూలు ఉంటాం కదా ఆ కైండ్ ఆఫ్ ఇలా డిఫరెంట్ డిజైన్స్ దాంట్లో
లైట్ కలర్. వా, ఇది ఇంకా బాగుందండి. ఏది అసలు ఏదని చెప్పను, అన్నీ బాగున్నాయి.
లైట్ లెవెన్ లైట్ లెవెండర్ షేడ్ ఇలా కలర్ స్టైల్లో కానీ
చాలా బాగుంది.
ఇలా మెరూన్లో ఫ్లవర్ డిజైన్ స్టైల్
అసలు ఎంబ్రాయిడరీ ఎంత నీట్గా చేశారు చూడండి, ఏదో మనం పెయింట్ వేసినట్టుగా అంత బాగా చేశారు.
సేమ్ దాంట్లోనే వేరే కలర్ కాంబినేషన్.
ఇది కూడా చాలా బాగుంది, మీరు ట్రై చేయొచ్చు.
ఇది ఒక ప్యాటర్న్ కలర్ వస్తుంది, మెరూన్ విత్ గ్రీన్ కలర్.
ఇది ఇంకా బాగుంది చాలా కదా, చాలా కొత్తగా ఉంది. ఇప్పుడు నేను ఇది తీసుకుంటే కరెక్ట్ మ్యాచింగ్ అవుతుంది. చూడండి ఎంత బాగుందో శారీ, బ్లాక్ వచ్చి చాలా బాగుంది చీర. మీకు నచ్చితే కూడా తీసేసుకోవచ్చు.
సేమ్ ఇది కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంటుంది ప్యాటర్న్.
ఇది కూడా బాగుంది.
లైట్ బేబీ పింక్ షేడ్,
చాలా కొత్త డిజైన్స్ వచ్చాయండి మంగళగిరి పట్టుకి ఎంబ్రాయిడరీ వర్క్ తోటి.
ఇది ఒక ప్యాటర్న్ బోర్డర్లెస్.
మనకి త్రీ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి, ఫైవ్ థౌజండ్ వరకు ఉన్నాయి.
అవును,
డిజైన్ బట్టి మీకు ధర మారుతుంది. అది కూడా చాలా బాగుంది, లైట్ కలరు చాలా బాగుంది.
మీకు డిజైన్ అనేది డిఫరెంట్గా వస్తుంది. మీకు
అచ్చా, శారీ ఎంత వస్తుంది మళ్ళా?
శారీ మొత్తం వస్తుందండి ఆల్ ఓవర్.
ఓ చాలా బాగా చేశారు.
ఇది ఒక గ్రీన్ మ్యాచింగ్ దాంట్లోనే,
ఇది కూడా చాలా బాగుంది.
ఇది ఒక పింక్
ఇది కూడా
మస్టర్డ్.
ఇందులో ఏదైనా నచ్చినా మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు టూ నైన్ నైన్ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయి. అంటే వాళ్ళు ఇస్తున్న డిస్కౌంట్ ఆ ప్రకారం
యాక్చువల్గా వచ్చేసి market rate three four nine five, మన దగ్గర ఆఫర్ ఉంది two nine nine five,
ఇప్పటి వరకు చూపించినవన్నీ కూడా two nine nine five two thousand nine ninety ఫైవ్కే వచ్చాయండి.
two nine nine.
ఇంకా నెక్స్ట్ ధరకి వెళ్దాం. నెక్స్ట్ ధర మారుతుంది కానీ డిజైన్స్ అయితే మతిపోయేటట్టున్నాడు, అంత బాగున్నాయి.
మనం చూసిన వాటికి ఏంటంటే జరీ బార్డర్ రాలేదు, ఓన్లీ థర్డ్ బార్డర్ వచ్చింది. ఇది with zari border with work border వస్తుంది,
అచ్చా, మనకి మంగళగిరిలా గ్యాప్ బోర్డర్ ఖాళీ వస్తుంది కదా, దాంట్లో మీరు వర్క్ చేసేసారు.
గ్యాప్ బార్డర్ వచ్చి వర్క్ వస్తుంది. మీకు దానికి ఏంటంటే పళ్ళు కూడా లైన్స్ పళ్ళు వస్తుంది, దానికి ప్లెయిన్ పళ్ళు వస్తుంది, మీకు దీనికి లైన్స్ పళ్ళు వస్తుంది విత్ వర్క్ వస్తుంది.
ఓ ఎంత బాగుందో చీర అసలు కదా, చాలా బాగుందండి. వర్క్ కూడా ఎంత బాగా చేశారు, బార్డర్ స్టైల్గా చేశారు. ఎంతవరకు ఉన్నాయమ్మా?
ఇది యాక్చువల్గా వచ్చి ఫోర్ వన్ నైన్ ఫైవ్ అండి. ఇది ఆఫర్ పోండి మీకు త్రీ ఫోర్ పడుతుంది, త్రీ ఫోర్ నైన్ ఫైవ్ ఇది.
త్రీ ఫోర్ నైన్ ఫైవ్కి ఎంత బాగుందండి చీర, చాలా బాగుంది. ఇందులో కలర్స్ది
ఇదిగోండి మన కలర్ చాయిస్ దాంట్లో మీకు దీంట్లో కలర్స్ ఉంటుంది, డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది మొత్తం మీకు దీంట్లో డిజైన్లో డిఫరెంట్ కానీ
చాలా తక్కువ ధరలో ఉన్నాయండి. టూ నైన్ నైన్ ఫైవ్ మనం ఇంతకుముందు చూసాం కదా,
colours three four nine five.
ఇది three four nine five. చాలా బాగున్నాయి సారీస్.
అలా బేబీ
ఎల్లో అయితే అసలు మా మామూలుగా లేదు, కానీ ఇంకెన్ని ఎల్లోలు తీసుకుంటాం, కంట్రోల్ చేసుకోవాలంతే.
రెడ్, ఇది ఒకటి పర్పుల్, ఇది ఒక పీచ్ కలర్ కాంబినేషన్.
చాలా బాగుంది ఎల్లో, బాగా నచ్చేసింది. సూపర్ శారీ, చాలా బాగుందండి. ఈ ఎల్లో లేదు ఈ మధ్యకాలంలో, ఒక్కటి తీసుకుంటాను. <laughs> నెక్స్ట్ నెక్స్ట్ శారీస్ కొంచెం డిజైన్ మారింది కదా ఇది.
ప్యాటర్న్ మారుతుంది సేమ్ అదే మీకు మీకు ఇందులో కాస్ట్ ఏంటంటే చిన్న బార్డర్ వస్తుంది, ఇందులో వచ్చి బిగ్ బిగ్ బార్డర్ వస్తుంది, మీకు ఫోర్ ఇంచ్ బార్డర్ వస్తుంది మీకు with gap border work style
కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది. అచ్చా, ఇది గ్యాప్ బార్డర్ స్టైల్లో మధ్యలో మనకి ఎంబ్రాయిడరీ చేశారు.
work వస్తుంది.
కానీ ఎలా ఉందంటేనండి, ఇది సడన్గా చూస్తే మనకి హజరత్ ప్రింట్ ఇస్తారు కదా, ఆ స్టైల్లో వచ్చింది.
ఆ కాన్సెప్ట్
ఎంత ఉన్నాయమ్మా ఇవి?
మీకు ఈ కాస్ట్ ఏంటంటే five one four five, offer discount మీకు ఫోర్ టూ పడుతుంది, ఫోర్ టూ నైన్ ఫైవ్ పడుతుంది మీకు.
అచ్చా, చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంటుంది మీకు దీంట్లో.
బ్యూటిఫుల్ శారీస్ అండి. మీకు నచ్చింది ఉంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోండి.
ఇది కూడా చాలా బాగుంది కాంబినేషన్.
అయిపోతున్నాయి. చాలామంది ఏమంటున్నారంటే, నేను వీడియో చేసిన తర్వాత ఏ నెలకో వచ్చి షాప్లో వాళ్ళు మమ్మల్ని దన్నుది కూడా తిడుతున్నారట. అట్లా చేయకండి, ఎందుకంటే మన nagasree diaries నుంచి ఒక వీడియో వచ్చిందంటే అసలు వెరైటీ బాగుంటే ఆ రోజు మహా అయితే ఒక గంట రెండు గంటలు, లేదంటే ఇంకా ఆ రోజుకి అయిపోతాయి అంతే.
ఇది ఒక కలర్ కాంబినేషన్,
మళ్ళీ స్టాక్ రావాలన్నా టైం పడుతుంది.
ఇది దాంట్లో షేడ్స్ ఉన్నాయి.
మరి చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. ఫోర్ థౌజండ్ చేంజ్ పడతాయి. ఇంకా చాలా కలెక్షన్ ఉంది. అవకాశం ఉన్నవారు డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయండి. ఇది ఒకసారి ఓపెన్ చేయమ్మా. స్టోర్ని విజిట్ చేయండి. తర లేదు అని అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా వెంటనే పర్చేజ్ చేసుకోండి. అయిపోతాయి, అది మాత్రం చెప్తా. ఎందుకంటే మంగళగిరి కానీ కుప్పడం కానీ ఆగే ఛాన్స్ లేదు, అంత బాగున్నాయి చీరలు. మళ్ళీ తయారయ్యి రావాలంటే మీకు చాలా టైం పడుతుంది. మిగిలిన కలర్స్ కూడా వేసేయమ్మా. ఎంత బాగుందో చీర, చాలా బాగా నచ్చింది. మిగిలిన కలర్స్ కూడా ఒకసారి చూసేసుకోండి. ఇలా చూపించేయమ్మా కలర్స్ ఒకసారి.
ఇవి షేడ్స్.
ఈ కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఇందులో చాలా చాలా ఉన్నాయండి మంగళగిరిలో. అసలు ఇదైతే ఎంత బాగుందో శారీ. ఫైవ్ థౌజండ్ చేంజ్ ఉంది. ఇప్పుడు మీకు ఇది four thousand four ninety five లోపులోనే వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ శారీ కదా, ఎంత బాగుందో చూడండి. మళ్ళీ కొనేసుకోవాలని తెల్లో కానీ ఆలోచిస్తున్నా. అలాగే టూ నైన్ నైన్ ఫైవ్లో కూడా చాలా బాగున్నాయి. మీకు ఆలస్యం అమృతం విషయం అంటారు కదా, మరి ఆలస్యం చేయకుండా తీసేసుకోండి. వరలక్ష్మి వ్రతం స్పెషల్గా భలే చీరలు అంటే మంగళగిరి, కుప్పడం రెండూ కూడా బాగున్నాయి. అసలు మళ్ళీ దొరికే ఛాన్స్ కూడా లేదు, అంత బాగున్నాయి శారీస్. ఇంకెక్కడైనా అంటే కష్టం కూడా. నచ్చితే వెంటనే కొనేసుకోండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మీకు ధర నచ్చితే మాత్రం కొనేసుకోండి. చెన్నాపట్నం పట్టు చీరల అంగడి. ఈ స్టోర్ మనకి ప్రగతి నగర్లో ఉందండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Thank you.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, ఐదు జ్యోతిర్లింగాలు, ఏడు శక్తిపీఠాలు, ఎనిమిది పుణ్యనదుల సందర్శన. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third A C, second A C టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.